హరీష్ రావు గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పైన నెట్టే ప్రయత్నం చేసిండు. ఎందుకంటే ఆర్టీసీ ఉద్యోగుల ప్రభుత్వంలో విలీనం ఏదైతుందో ఆ పెండింగ్ను కాంగ్రెస్ పార్టీ చేయాలనేటువంటిది ఏదైతే సూచించిండో, అసలు మీకు ఆ యొక్క మాట్లాడే అర్హత లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక 9.5 సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి ఆర్టీసీ ఉద్యోగులకు, అదేవిధంగా ఆర్టీసీకి ఒక్క పైసా కూడా చేయలేదు. నయా పైసా న్యాయం చేయని మీరు ఈరోజు ఆ విధంగా మాట్లాడడానికి సిగ్గుందా అని ఈ యొక్క హరీష్ రావుని అడుగుతా ఉన్నాం. హరీష్ రావు కావాలని ఒక 9.5 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి గారు, రవాణా శాఖ మంత్రి గారు, ఈ యొక్క కవిత, ఎవరైతే వీళ్ళు కేటీఆర్, వీళ్ళందరూ కూడా ఆర్టీసీ పట్ల, ఆర్టీసీ ఉద్యోగుల పట్ల మోసం చేయడం జరిగింది, దగా చేశారు, కుట్ర చేశారు. ఆర్టీసీ ఉన్నటువంటి ఆస్తులను కూడా తాకట్టు పెట్టినటువంటి ఘనత ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఈరోజు స్వచ్ఛందంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మేనిఫెస్టోలో పెట్టేసి ఆర్టీసీ గురించి, అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు కూడా పరిష్కరిస్తామని ఆర్టీసీలకు రావాల్సిన.